చూసుకున్నట్లయితే సిఆర్డీఏకి సంబంధించి సిఆర్డీఏ పరిధి పునరుద్ధరణ, రాజధానిపై cm chandrababu కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో సచివాలయంలో మీటింగ్ అయితే జరిగిందనమాట. ఈ మీటింగ్లో ఏం చెప్పారంటే, గత ప్రభుత్వం తగ్గించిన సిఆర్డీఏ పరిధిని మళ్లీ పెంచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. సచివాలయంలో సిఆర్డీఏ అథారిటీ 36వ సమావేశం జరిగింది. గతంలో 130 సంస్థలకు జరిగిన భూ కేటాయింపులు, వాటి ప్రస్తుత పరిస్థితిపై చర్చించారు. గతంలో ల్యాండ్ పొందిన వాళ్ళు మళ్ళీ ఎన్ని రోజుల్లో నిర్మాణం చేపట్టాలని, అంటే వాళ్ళు మళ్ళీ ఎన్ని రోజుల్లో నిర్మాణాలు చేపట్టాలనే అంశంపై చర్చించారు. మొత్తం 12 అంశాలపై ప్రధానంగా చర్చ జరిగింది. సంపద సృష్టి కేంద్రంగా amaravati ప్రాంతాన్ని మార్చే వారికి భూ కేటాయింపులు జరపాలని సీఎం సూచించారు. గతంలో జరిపిన భూ కేటాయింపులపై పునఃసమీక్ష చేసి ఆసక్తి చూపే పెట్టుబడులు పెట్టగలిగే సంస్థకు అవకాశం ఇవ్వాలన్నారు. ఎడ్యుకేషన్ హబ్గా మార్చేందుకు ఇలాంటి సంస్థలు ఆహ్వానించాలి. ఎవరికి భూములు కేటాయించాలనే అంశంపై చర్చించారు. సంస్థలు తమ కార్యాలయాల ఏర్పాటుకు గడువు 2 ఏళ్లు పొడిగిస్తూ సమావేశంలో నిర్ణయించారు. దేశంలో టాప్ 10 కాలేజీలు, స్కూల్స్, ఆసుపత్రులు amaravati లో ఏర్పాటు కావాలన్నారు. 2015లో తెచ్చిన జీవో నెంబర్ 217 207 ప్రకారం 8352 చదరపు కిలోమీటర్ల పరిధిలో రాజధాని ఉంటుందని చెప్పారు. గతంలో గుర్తించిన విస్తీర్ణమే సిఆర్డీఏ పరిధిని స్పష్టం చేశారు. మంగళగిరి మున్సిపాలిటీలో కలిపిన గ్రామాలను మళ్లీ వెనక్కి తేవాలని అధికారులకు సూచించారు. కుట్రపూరితంగా తెచ్చిన R5 జోన్పై సమావేశంలో కూడా చర్చించారు. గత ప్రభుత్వం వ్యతిరేకంగా తీసుకున్న అంటే నిర్ణయాలపై లోతైన సమీక్ష జరుపుతున్నామని అధికారులు సీఎంకి అయితే వివరించారన్నమాట. ఇన్నర్ రింగ్ రోడ్డుపై నిర్మాణం, అదేవిధంగా 4 లైన్లుగా కరకట్ట నిర్మాణంపై కూడా ముందస్తు అంటే ముందుకు వెళ్లాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. సిఆర్డీఏ కోసం 32 కన్సల్టెంట్లను కూడా తీసుకోవాలని కూడా నిర్ణయించారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనం మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా అక్కడ సీఎం గారు అయితే మనకి amaravati కి సంబంధించి పునరుద్ధరణ పనులు అయితే చేపట్టారన్నమాట. అయితే దీంతో పాటు ఇంకొక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, కృష్ణా నదిపై 6 బ్రిడ్జిలు అయితే ఏర్పాటు చేయబోతూ ఉన్నారన్నమాట. కృష్ణా నది మీద 6 బ్రిడ్జిలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఏకంగా సింగపూర్ తరహాలో అనమాట. సీడ్ క్యాపిటల్ నిర్మాణం విషయంలో సింగపూర్ తరహాలో ఉన్న ఒప్పందాన్ని అయితే గత ప్రభుత్వం రద్దు చేసింది. సో దాన్ని పునరుద్ధరించే అవకాశాలు కూడా ఉన్నాయి. కృష్ణా నది మీద మనకు 6 బ్రిడ్జిలు వచ్చేలా చర్యలు చేపడుతూ ఉన్నారు. ఐకానిక్ బ్రిడ్జ్ల నిర్మాణమే ఇక్కడ చేపట్టినట్లయితే తెలిపారన్నమాట. అంటే గతంలో ఏదైతే నమూనాలు మోడల్స్ అయితే ఇచ్చారో ఐకానిక్ సంబంధించిన బ్రిడ్జ్లు, అటువంటి బ్రిడ్జ్లు 6 బ్రిడ్జ్లు అయితే ఇక్కడ రాబోతున్నాయి అన్నమాట కృష్ణా నది మీద. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.